ఆదికాండము 3వ అధ్యాయం. పాపం ప్రారంభం. ఆ సమయంలో ఆ స్త్రీతో సర్పం మాట్లాడింది. యెహోవా దేవుడు సృష్టించిన అడవి జంతువులన్నిటిలో సర్పం చాలా తెలివైనది, కపటమైనది. ఆ సర్పం స్త్రీని మోసగించాలనుకుని, ఏమమ్మా, ఈ తోటలోని ఏ చెట్టు ఫలమైనా తినవద్దని దేవుడు నిజంగా నీతో చెప్పాడా అంది. సర్పానికి ఆమె ఇలా జవాబిచ్చింది, లేదు, దేవుడు అలాగ చెప్పలేదు. తోటలోని చెట్ల ఫలాలను మేము తినవచ్చు. అయితే ఒక చెట్టుంది, దాని ఫలం మేము తినకూడదు. తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలం మీరు తినకూడదు. అసలు ఆ చెట్టు మీరు ముట్టుకోకూడదు. అలా చేస్తే మీరు చస్తారు అని దేవుడు మాతో చెప్పాడు. అయితే సర్పం ఆ స్త్రీతో ఇలా అంది, మీరు చావరు. ఆ చెట్టు ఫలం మీరు తింటే మంచి చెడ్డల గురించి మీరు తెలుసుకుంటారని దేవునికి తెలుసు. అప్పుడు మీరు దేవుని వలె ఉంటారు. ఆ చెట్టు చాలా అందంగా ఉన్నట్టు ఆ స్త్రీ చూసింది. ఆ ఫలం తినడానికి మంచిదిగా ఉన్నట్టు, ఆ చెట్టు తెలివినిస్తుందని ఆమె తెలుసుకుంది. కనుక ఆ స్త్రీ ఆ చెట్టు ఫలం తీసుకుని దానిని తిన్నది. ఆ పండులో కొంత ఆమె భర్తకి ఇచ్చింది. అతడు కూడా దాన్ని తిన్నాడు. అప్పుడు ఆ పురుషుడు, స్త్రీ ఇద్దరూ పారిపోయారు. వారి కళ్ళు తెరవబడ్డట్టు వారికి అన్నీ వేరుగా కనబడ్డాయి. వారికి బట్టలు లేనట్లు నగ్నంగా ఉన్నట్లు వాళ్ళు చూశారు. కనుక వారు అంజూరపు ఆకులను కుట్టి వాటినే బట్టలుగా ధరించారు. సాయంకాలపు చల్లని వేళలో యెహోవా దేవుడు ఆ తోటలో నడుస్తుండగా ఆ పురుషుడు, స్త్రీ ఆ చప్పుడు విని తోటలో చెట్ల మధ్య దాక్కున్నారు. యెహోవా దేవుని నుండి దాక్కునేందుకు వారు ప్రయత్నించారు. అయితే యెహోవా దేవుడు ఆ పురుషుని పిలిచాడు. నీవు ఎక్కడున్నావు అన్నాడు యెహోవా. నీవు తోటలో నడుస్తున్న చప్పుడు విన్నాను, నాకు భయం వేసింది. నేను నగ్నంగా ఉన్నాను, అందుకే దాక్కున్నాను అన్నాడు ఆ పురుషుడు. దేవుడు ఆ పురుషునితో ఇలా అన్నాడు, నీవు నగ్నంగా ఉన్నావని నీతో ఎవరు చెప్పారు? నిన్ను సిగ్గుపడేటట్లు చేసింది ఏమిటి? నేను తినవద్దని చెప్పిన పండు నువ్వు తిన్నావా ఏంటి? ఆ చెట్టు ఫలం తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించాను కదా. అందుకు ఆ పురుషుడు, నా కోసం నీవు చేసిన ఈమె ఆ చెట్టు ఫలాన్ని నాకిచ్చింది, అందుచేత నేను తిన్నాను అన్నాడు. అప్పుడు యెహోవా దేవుడు, ఏమిటి నువ్వు చేసింది అన్నాడు ఆ స్త్రీతో. ఆ స్త్రీ, సర్పం నన్ను మోసం చేసింది, నన్ను వెర్రిదాన్ని చేస్తే నేను ఆ పండు తినేశాను అని చెప్పింది. అందుచేత యెహోవా దేవుడు సర్పంతో ఇలా అన్నాడు, ఈ మహా చెడ్డ పని నీవే చేశావు గనక నీవు శపించబడ్డావు. జంతువులన్నిటికంటే నీ పరిస్థితి హీనంగా ఉంటుంది. నీవు నీ పొట్టతో పాకటం తప్పనిసరవుతుంది. నీవు జీవితకాలమంతా మట్టి తింటావు. ఈ స్త్రీని నిన్ను ఒకరికొకరిని విరోధుల్నిగా నేను చేస్తాను. నీ సంతానమును ఆమె సంతానమును ఒకరికొకరు విరోధులవుతారు. నీవు ఆమె శిశువు పాదం మీద కాటు వేస్తావు. ఈ శిశువు నీ తలను చితకగొడతాడు. అప్పుడు స్త్రీతో యెహోవా దేవుడు ఇలా అన్నాడు, నీవు గర్భవతిగా ఉన్నప్పుడు నేను నీకు బహుప్రయాస కలుగజేస్తాను. నీవు పిల్లల్ని కనేటప్పుడు మహా గొప్ప బాధ నీకు కలుగుతుంది. నీవు నీ భర్తను వాంఛిస్తావు, కానీ అతడే నిన్ను ఏలుతాడు.
అప్పుడు పురుషునితో దేవుడు ఇలాగన్నాడు, ప్రత్యేకమైన చెట్టు ఫలాన్ని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించాను. అయితే నీవు నీ భార్య చెప్పిన మాటలు విన్నావు, ఆ చెట్టు ఫలాన్ని తిన్నావు. కనుక నీ మూలంగా భూమిని నేను శపిస్తాను. భూమి ఇచ్చే ఆహారం కోసం నీవు నీ జీవితాంతం ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. పొలంలో ఉండే మొక్కల్ని నువ్వు తినాలని అనుకుంటావు, కానీ ముళ్ళను పొదలను నేల నీ కోసం పండిస్తుంది. నీ భోజనం కోసం నువ్వు చాలా కష్టపడి పనిచేస్తావు. నీ ముఖం అంతా చెమటతో నిండిపోయేంతగా నీవు పనిచేస్తావు. నీవు చనిపోయే వరకు కష్టపడి పనిచేస్తావు. మరణించాక నువ్వు మరలా మట్టి అయిపోతావు. నేను నిన్ను చేసినప్పుడు మట్టి నుంచే నువ్వు తీయబడ్డావు. మళ్ళీ నువ్వు చనిపోయినప్పుడు తిరిగి మట్టిలోనే కలిసిపోతావు. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాడు. ఎన్నడైనా సరే బ్రతికిన ప్రతి మనిషికి ఈమె తల్లి కనుక ఆయన ఆమెకు ఆ పేరు పెట్టాడు. యెహోవా దేవుడు జంతు చర్మాలతో ఆ పురుషునికి అతని భార్యకు చొక్కాలు చేశాడు. ఆ తరువాత ఆ చొక్కాలను వారికి తొడిగించాడు. అప్పుడు యెహోవా దేవుడు అన్నాడు, చూడండి, మనిషి మనలా తయారయ్యాడు. మంచి చెడ్డలు మనిషికి తెలుసు. ఇప్పుడు ఆ మనిషి జీవవృక్షం నుండి ఫలం తీసుకుని తింటే అతడు శాశ్వతంగా జీవిస్తాడు. కనుక ఏదెను తోట నుండి ఆ మనుషుని యెహోవా దేవుడు వెళ్ళగొట్టాడు. ఆదాము బలవంతంగా వెళ్ళగొట్టబడి ఏ నేల నుండి అతడు తీయబడ్డాడో ఆ నేలను సేద్యం చేయటం మొదలుపెట్టాడు. తరువాత ఆ తోటకు కాపలాగా దాని ద్వారం దగ్గర కెరూబులను దేవుడు ఉంచాడు. ఒక అగ్ని ఖడ్గాన్ని కూడా అక్కడ ఉంచాడు. జీవవృక్షమునకు పోయే మార్గాన్ని కాపలా కాస్తూ ఆ ఖడ్గం చుట్టూరా తిరుగుతూ ఉంది.
అందరికీ నమస్కారం. నచ్చితే లైక్ చేయండి లేదా 10 మందికి షేర్ చేయండి.